ప్రతి సంవత్సరం చైత్రమాసం నవమి రోజు భద్రాచలంలోను, చైత్రమాసం పౌర్ణమి రోజు ఒంటిమిట్టలోను సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణంలో వాడే ప్రతి వస్తువు ప్రత్యేకమే. దానిలో తలంబ్రాలు మరింత ప్రత్యేకం. రాముల వారి కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలను ప్రత్యేకంగా పండిస్తారు. ఎంతో నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో సాగు చేస్తారు. నారు పోయడానికి ఉపయోగించే విత్తనాలను ప్రత్యేకమైన కలశాలలో భద్రపరిచి ఊరేగింపుగా భద్రాచలానికి, ఒంటిమిట్టకి తీసుకువెళతారు. అక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. ఎంపిక చేసిన పొలంలో కొంతమంది భక్తులు ఆంజనేయుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు, అంగదుడు లాంటి వానర వీరుల వేషధారణలో ఉన్న భక్తులు నాగలి పట్టి పొలం దున్నుతారు. రాముడి వేషంలో ఉన్న మరో భక్తుడు విత్తనాలను ఆశీర్వదిస్తుండగా ధాన్యాన్ని జల్లుతారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని కోటి తలంబ్రాల పంటకు అంకురార్పణ పూజను ఘనంగా నిర్వహిస్తారు. రామదాసు కీర్తనలను ఆలపిస్తూ, భజన చేస్తూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పుతారు. ఇక్కడ పండించిన ధాన్యాన్ని గోటితో ఒలిచి తలంబ్రాలుగా మారుస్తారు. వాటిని భద్రాచలం, ఒంటిమిట్ట రామాలయాలకు అందజేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.